Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. టమాటాలు గుత్తులు గుత్తులుగా కాయాలంటే ఈ ఫెర్టిలైజర్ ఇచ్చి చూడండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా బాగా వచ్చినాయి టమాటాలు అయితే. టమాటాలకి ఎప్పుడైనా సరే ఎక్కువగా కాయాలంటే వీటికి ఇవ్వవలసిన పోషకాలు అలాగే వీటికి చేయవలసిన కేరు అన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు టమాటాలు క్రాప్ దశలో ఉన్నప్పుడు ఈ ఎండిపోయిన ఆకులు ఏవైతే ఉంటాయో అవన్నీ తీసేయాలి. అలాగే మొక్క పైన ఉంచొద్దు. ఉండడం వల్ల ఏమవుతుందంటే పోషకాలు అనేది వాటికి వెళ్ళిపోతూ ఉంటాయి. తీయడం వల్ల పోషకాలన్నీ మన వెజిటేబుల్స్కి వెళ్తాయి. టమాటాకి తీసుకుని మంచి సైజులో ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే ఎండిపోయిన అన్నీ కూడా తీసేస్తూ ఉంటాను. మొక్కకి ఎప్పుడైనా కాయలు ఉన్నప్పుడు కర్ర సహాయం అయితే ఇచ్చి తాడుతో కట్టేయాలి. లేదంటే కొమ్మలు ఇరిగిపోయి కాయలు అనేది రాలిపోతూ ఉంటాయి. ఆ బరువుకి కొమ్మలు విరిగిపోతూ ఉంటాయి. మనకు క్రాప్ దశకు వచ్చిన తర్వాత కొమ్మలు విరిగిపోతే ఏముంది, ఇంకా కాయలు కోసుకోలేం. కాబట్టి ప్రతి మొక్కకి ఒక కర్ర పెట్టి ఒక తాడైతే కట్టాలి. అలా కట్టినప్పుడు ఎంత వెయిట్ ఉన్నా సరే టమాటాలు అనేది బాగా వస్తాయి, ఇంకా కింద పడిపోకుండా ఉంటాయి. అలాగే ఇక్కడ సొరకాయ కూడా చూడండి. సొరకాయ అయితే ఎంత లాంగ్ సైజ్ ఉందో, ఎంత అంటే దీనికి ఒక 10 సొరకాయలు వచ్చి ఉంటాయి. అసలు ఒక్క సొరకాయ కూడా కొనలేదు ఈ ఇయర్ అయితే. అలాగే పోషకాలు కూడా చూపిస్తాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఒకే మొక్కకి అంటే నేను 2 సొరకాయ మొక్కలు పెట్టాను. ఒకటేమో వైట్ కలర్ ఉంటుంది, ఒకటేమో ఈ కలర్ ఉంటుంది. వైట్ కలర్ మొక్క తీసుకొచ్చి దీనికి పాలినేట్ చేస్తే ఇది కూడా వైట్ కలర్ సొరకాయ లాగా కాస్తుంది. అలా కూడా చేశాను. అసలు ఈ సొరకాయలు అయితే ఇంకా ఫ్రెష్ తీసుకెళ్ళి సాంబార్ చేసుకుంటే అయితే ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇదంతా కూడా ఆర్గానిక్ ఇది కాబట్టి. ఇప్పుడు మనము పోషకాలు ఏంటనేది ప్రిపరేషన్ చూపిస్తాను మీకైతే. ఇక్కడ నేను డైరెక్ట్గా ఎప్పుడు ఇదేనా అని మీరు అస్సలు అనుకోవద్దు, నేను చాలా పోషకాలు అయితే చూపించాను. ఇక్కడ నేను బ్రౌన్ రైస్లో ఏంటంటే ఇది పాలిష్ చేయరు కాబట్టి దీంట్లో తవుడు అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. పాలిష్ అసలు వైట్ పాలిష్కి ఇంకా వెళ్ళక ముందుకే ముందే ఇది తీస్తారు. మేము ఇదే తింటాము. అంటే మీరు వైట్ రైస్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. కాకపోతే ఇందులో ఏంటంటే తవుడు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ తవుడు అనేది మనకు గేదెలకు కూడా కుడితిలో కలిపి గేదెలకు కూడా ఇస్తారు, చాలా బలం అని చెప్పేసి. ఇవి చూడండి, అడుగులో ఈ తవుడు అనేది పేరుకుంది చూసారు కదా. ఈ తవుడుతో కూడిన ఈ వాటర్ని టమాటా మొక్కలకు, బెండకాయ మొక్కలకు అన్నిటికీ ఇచ్చారనుకో, అంటే ప్రతి ఒక్క మొక్కకు ఇవ్వచ్చు. నేను రోజు ఒక మొక్కకు అది అన్నం వండిన తర్వాత గంజి కూడా ఇందులోనే కలిపేసి, ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడేమో క్రాప్ దశలో మొత్తం పువ్వులు ఉన్నాయి టమాటాలకి.
ఇచ్చేస్తున్నాను. ఇవ్వడం వల్ల ఏంటంటే టమాటాలు రాలిపోకుండా, పూత రాలకుండా, ప్రతి పిందె కూడా పూతగా మారుతుంది కాబట్టి చాలా మంచి పోషక విలువలు ఉంటాయి. మీరు కావాలంటే రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళి తవుడు తీసుకొచ్చి అవి కూడా వాటర్లో కలిపి మొక్కలకి ఇవ్వండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఖర్చు లేని పోషకాలు అన్నమాట. ఇక్కడ చూడండి నాటు టమాటాలు, ఇవి చాలా టేస్ట్ ఉంటుంది, కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కటే మొక్క కానీ పెద్దగా ఇక్కడ ఈ కుండీలో కూడా పాకింది. ఇది వచ్చేసి ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఈ కుండీలో కాకర మొక్క దగ్గర కూడా వెళ్ళిపోయింది. అది అంత పొడవు అసలు అల్లుకపోయింది. ఇక్కడ వచ్చేసి అయితే చెర్రీ టమాటా. అది టమాటాలకు చూడండి దేనికైనా కర్ర సహాయం చేసి ఇలా గుత్తులుగా వేలాడతీశాను. ఈ పోషకాలు అయితే తప్పకుండా ఇచ్చి చూడండి. మీకు ఏ వెజిటేబుల్ మొక్కలు ఉన్నా సరే, ఇవనే కాదు ఏ వెజిటేబుల్కైనా ఇవ్వచ్చు. ఈరోజు టమాటాలు అయితే ఎక్కువగా గుత్తులుగా మన గార్డెన్లో కాయడానికి అయితే ఇలాంటి పోషకాలు అయితే ఇస్తూ ఉంటాను. సింపుల్ పోషకాలే ఎక్కువ రిజల్ట్ని ఇస్తూ ఉంటాయి. చాలా అంటే ఈ మధ్య టమాటాలు అయితే నేనేం కొనట్లేదు. అలాగే గార్డెన్లో కొన్ని పువ్వులు ఎక్కువగా పూసి గార్డెన్ అంతా రాలి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి. అందుకని చెప్పేసి ఈరోజు కనకాంబరాలు చామంతులు కూడా హార్వెస్ట్ చేశాను పూజ కోసం. చాలా ఎక్కువ వచ్చినాయి ఈరోజు పువ్వులు అయితే. ఎన్ని కోసినా కూడా ఇంకా వస్తూనే ఉన్నట్లుగా అనిపించింది చామంతులు అయితే. ఇక్కడ చూడొచ్చు ఈ గుత్తులు గుత్తుల చామంతులన్నీ కోసేసాను. ఇంకా అలా ఉన్నా కూడా ఇంకా అవి ఎండిపోతూ ఉంటాయి ఇంకా. అందుకని చెప్పేసి నాది ఏదైనా సరే నేను పండించిన పంట వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి నేను పూజకైతే వాడేస్తున్నాను. ఇంకా రోజు కొన్ని కోస్తాను. న్యూ ఇయర్ నుంచి కోయడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూడొచ్చు ఎంత బాగా కలర్ఫుల్గా ఉన్నాయో. అందరికీ చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, హ్యాపీ న్యూ ఇయర్. మీరు ఈ న్యూ ఇయర్లో కూడా గార్డెనింగ్ అనేది చక్కగా చేసుకోండి. సింపుల్ మెథడ్లోనే ఎన్నో కూరగాయలను అయితే పండించండి. మీ గార్డెన్లో ఎలాంటి వెజిటేబుల్స్ వస్తున్నాయి, ఏం పువ్వులు పూస్తున్నాయి అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఈరోజైతే ఒక బుట్ట నిండా కోసాను పువ్వులు. అంటే పెద్ద పెద్ద సైజులోవి చూసి కోస్తున్నాను. అంటే ఏవైతే ముందు బ్లూమ్ అయినాయో అవి కోస్తున్నాను. ఎందుకంటే ముందైనా అట్లనే వదిలేసినాం అనుకో, ఇంకా అవి ఇక్కడ చూసారు కదా ఇలా ఎండిపోతూ ఉంటాయి. ఇలా ఎండిపోవడం కంటే పూజకు ఉపయోగించుకుంటే చాలా బెటర్ కదా. అందుకని చెప్పేసి ముందు పూసిన ఫ్లవర్స్ చూసి కోస్తున్నాను. ఈరోజైతే బాగానే కోసాను, ఇంకా రేపు కూడా కొన్ని కోస్తాను. ఇక్కడ కొన్ని డిసెంబర్ ఫ్లవర్స్, అలాగే ఈ రెడ్ అబ్బా ముద్ద గోరెంట అయితే ఎంత బాగా పూసాయో. ఇంకా ఇది సీజన్ అయిపోయినా కూడా మనం పోషకాలు ఇవ్వడం వల్ల ఎంత చక్కగా బ్లూమ్ అవుతుండే తెలుసా. చాలా ఎంత బాగా అనిపిస్తుంది అంటే వీటిని చూస్తుంటే. ఇవి కూడా కోసాను పూజ కోసం. ఏంటంటే ఇవి కోస్తుంటే రోజు బ్లూమ్ అవుతాయి కాబట్టి ఈరోజైతే కొన్ని కోసాను. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్ మెథడ్లో మీ ఇంట్లో ఎటువంటి పప్పులు కడిగిన, బియ్యం కడిగిన, టీ పొడి, వాటరు ఇలాంటివన్నీ కూడా మీ చిన్న చిన్న గార్డెన్లో కానీ, ఏ పెద్ద గార్డెన్ అయినా సరే, ఏ మొక్కలకైనా ఇచ్చి చూడండి. ఇలాంటి ఫ్లవర్స్ మీ గార్డెన్లో కూడా ఉంటాయి. టమాటాలో మొక్కలకైతే ఇలా కేర్ చేయండి, చాలా బాగా వస్తాయి. టమాటా మొదల్లో కూడా చుట్టూ తవ్వండి, చాలా ఎక్కువగా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.